రెండు డ్రెస్సులు ఒకే చీరలో అనుకున్నాం కదా, ఈ చీరకి ఉన్న లేసు, పైట కొంకల్లో ఉన్న లేసుని మనం తీసేయాలి. తీసేయకపోతే మళ్ళీ ఖర్చులోకి వెళ్ళిపోతుంది, ఊరికి వేస్ట్ అయిపోతుంది. ఆ అంచు అమ్మిటిగా మనం కొంచెం కట్ చేసుకొని ఆ అంచుని తీసేసుకోవాలి. నీట్గా కట్ చేసుకున్నాక అలా తీసేసి ఈ పై పక్క నడుం కళ్ళు ఏదైతే ఉందో ఆ లేసుని కూడా తీసేసుకోవాలి. తీసేయకపోతే వేరు కటింగ్లో పోతుంది. లైనింగ్ని మనం లైనింగ్ కట్ చేసుకున్నాక నీట్గా లైనింగ్ అంతా కట్ చేసుకున్నాము. కట్ చేసుకున్న తర్వాత ఒకసారి మెజర్మెంట్లు అన్నీ చెక్ చేసుకోండి మళ్ళీ. తర్వాత మనం వెమ్మటే ఆ చీరని పరిచేసుకొని ఈ కట్ చేసిన లైనింగ్ ఏదైతే ఉందో దాని మీద పరిచేసుకొని మనం ఆ మీటరు ఖచ్చితంగా మీటర్ కాడకు పెట్టుకొని మడుచుకుంటే సరిపోతుంది. కొంచెం ఎక్కువ పెట్టుకోండి, క్లాత్ అటు ఇటు జరిగినా సరిపోతుంది. కొత్తగా నేర్చుకునేటప్పుడు ఒక చీరలోంచి రెండు డ్రెస్సులు రెండు మనం ఎలా తీయాలి అని కంగారు పడుతూ ఉంటాం కదా. కంగారు ఏమి వద్దండి. మనం ఇప్పుడు చీర 5 మీటర్లు ఉంది. 5 మీటర్ల చీరని 12 సంవత్సరాల వాళ్ళకి పళ్ళు వచ్చేసి 2 మీటర్లు, 2 మీటర్లు ఉంటే 2 మీటర్ల నుంచి 1 మీటర్ని ఫ్రంట్ పార్ట్కి తీసుకోవచ్చు. ఇంకో డ్రెస్కి ఆ మీటరు ఉపయోగించవచ్చు. మనం కొంతమంది బ్యాక్ పార్ట్కి అయితేమి చేతులకి తీసుకోవచ్చు. ఈ ఫ్రంట్ పార్ట్కి నేను సేమ్ అలాగే 12 సంవత్సరాల పాపకి ఇది ఫుల్ డిజైన్. ఇది పళ్ళులో వచ్చింది, పళ్ళు 2 మీటర్లు వచ్చింది, బాగా డిజైన్ ఇచ్చాడు. అది నేను 1 మీటరు ఫ్రంట్ పార్ట్కి చెప్పాను కదా, తీసుకొని ఇంకొక టాప్ కూడా ఆ మీటర్ని యూజ్ చేశాను. రెండో టాప్కి కొంచెం కింద పక్క కొంచెం తగ్గింది. దానికి మనం వర్క్దే ముక్క తీసుకొని జాయింట్ వేసుకోవాలి. కింద పార్టే కాబట్టి ఏం పర్లేదు, బాగానే ఉంటుంది, కనిపించదు. ఇలా తీసుకోవాలి. ఈ మామూలుగా బ్యాక్ పార్ట్ మామూలు కొంచెం కొంచెం డిజైన్ వస్తుంది అన్నమాట. పళ్ళు కొంచెం కొంచెమే ఉంటుంది బార్డరు. పళ్ళుకి వచ్చిందేమో మనం ఫ్రంట్ పార్ట్కి ఉపయోగించాం కదా, బ్యాక్ పార్ట్కి కొంచెం వర్క్ ఉన్నది వస్తుంది. సేమ్ అలాగే రెండో దానికి కూడా రెండో డ్రెస్కి కూడా సేమ్ అలాగే వస్తుంది అనమాట. చేతులకు వచ్చేసి ఇంకా ప్లేన్ ఇచ్చాను, చేతులు ప్లేనే వేసుకుంటున్నాను. ఆ ప్లేన్కి మనం ఇది లేస్ని ఇంత ఫస్ట్ మనం పళ్ళులో ఊడదీసాం కదా, ఆ లేస్ని నేను పట్టీలాగా వేసేస్తాను. Thank you friends, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. Please subscribe my channel.